Hi hello welcome to our channel Local Boy Raju. ఇప్పుడు మనం ముందటికైతే పల్సర్ వెహికల్ వచ్చిందండి. Two thousand twenty model dual disc vehicle, twin disc vehicle అండి. చాలా అంటే చాలా బాగుంది. సింగిల్ హ్యాండ్ నడిచిన వెహికల్ మీరు చూసుకోవచ్చు. స్టిల్ టైర్లు వేసిండండి కస్టమర్. ఇంజన్ కూడా చాలా అంటే చాలా బాగుంది బండి. రెండు వేల ఇరవై పదకొండు నెలల వెహికల్ అండి. చూసుకోండి అవుట్లుక్ ఎలా ఎంత బాగుందో. బండి రేటు కూడా చాలా అంటే చాలా తక్కువ అండి. Two thousand twenty eleven month vehicle మనకు జస్ట్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్కే ఉంది. ఇంకా నెగోషియబుల్ అవుతుంది అండి మన దగ్గరికి వచ్చిన తర్వాత. చాలా అంటే చాలా బాగుంది బండి. ఫ్రంట్ డిస్క్ వస్తుంది, వెనక డిస్క్ వస్తుంది. చైన్ ప్యాకెట్ కొత్త తెప్పించడానికి కస్టమర్. చూసుకోవచ్చు ఎంత నీట్గా ఉందో బండి కూడా. మీరు ఇది మార్కెట్లో ప్రైస్ ఒకసారి మీరు తెలుసుకోండి. ఓఎల్ఎక్స్లో కానీ ఎక్కడైనా ఎయిటీ ఫైవ్ కంటే ఎక్కడ కూడా తక్కువ ఉండదండి. ఓన్లీ మన దగ్గరనే ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్కి ఉంది. ఇంకా కూడా నెగోషియబుల్ అవుతుందండి కంపల్సరీగా. ఒరిజినల్ ఆర్సీ అన్ని పేపర్స్ ఉన్నాయండి మన దగ్గర ప్రజెంట్. ఈ వెహికల్ యొక్క కండిషన్ వచ్చేసి బండికి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, సెల్ఫ్ కండిషన్లోనే ఉంది వెహికల్. మనకి ఈ వెహికల్ వచ్చేసి జస్ట్ థర్టీ నైన్ థౌసండ్ మాత్రమే తిరిగిందండి. ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది వెహికల్. ఒకసారి టైర్లు కానీ మీరు ఇంకేమన్నా కావాలనుకుంటే చూసుకోండి ఎంత నీట్గా ఉందో బండి. కింద ఇంజన్ గార్డు కూడా ఉంటుంది ఈ బండికి వచ్చేసి. డ్యూయల్ డిస్క్కి ఇంజన్ గార్డు కానీ అన్నీ చాలా బాగుంది ఈ బండి. నార్మల్ ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి ఆల్మోస్ట్ ఫిఫ్టీ టూ ఏ ఉందండి. వన్ ల్యాక్ ఫిఫ్టీ టూ ఏ ఫిఫ్టీ సిక్స్ ఉందండి. ఎందుకంటే ట్విన్ డిస్క్లకు నార్మల్ దానికంటే కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది వెహికల్ వచ్చేసి. మీరు ఇది కొన్నట్టయితే జస్ట్ లక్ష సేవ్ చేసుకున్నట్టే, జస్ట్ ఫైనాన్స్ లేకుండానే లక్ష సేవ్ చేసుకున్నట్టు. ఒకవేళ మీరు ఏదైనా కొత్త బండి కనుక ఫైనాన్స్ తీసుకుంటే లక్ష ముప్పై వేల దాకా సేవ్ చేసుకున్నట్టు అండి ఈ వెహికల్ తీసుకుంటే మీరు. చాలా అంటే చాలా నీట్గా ఉంది, వర్త్ కండిషన్లో ఉందండి వెహికల్ వచ్చేసి. ఇది మనకు పేపర్లు అన్ని clear. Two thousand twenty twenty eleven month vehicle fifty five thousand ఉంది, నెగోషియబుల్ అవుతుందండి. నిన్న పెట్టిన వీడియోలో కొన్ని వెహికల్స్ అమ్ముడు పోవడం జరిగింది. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవే అండి అమ్ముడు పోంగున్న వెహికల్స్. ఎస్పీ ఇది నిన్న పెట్టిన ఎస్పీ షైన్ కూడా అమ్ముడు పోయిందండి. ఎందుకంటే వెహికల్ అది ఒక కస్టమర్ వరంగల్ నుంచి వచ్చి తీసుకోవడం జరిగిందండి. వెహికల్ చాలా బాగుంది అది. టూ థౌజండ్ ఎస్పీ షైన్ వెహికల్ అది. ఇది సిబి షైన్ అండి, two thousand nineteen model, sorry two thousand twenty B S four vehicle. ఇది మనకు జస్ట్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ మాత్రమే ఉందండి. ఇంకోటి హీరో గ్లామర్ అండి, two thousand thirteen model vehicle. ఇది కూడా జస్ట్ ట్వంటీ ఫైవ్ కే ఉంది. ఆ మిగతా మొత్తం అండి మనకు పద్దెనిమిది వేల రూపాయల్లోనే ఉన్నాయి. మనకు ఇప్పుడైతే ప్రజెంట్ నా దగ్గర మొత్తం పదిహేను వేలు, పద్దెనిమిది వేలు, పద్నాలుగు వేలు ఈ రేట్ బండ్లు మాత్రమే ఉన్నాయండి. ఎక్కువ రేట్ అయితే ప్రజెంట్ అయితే లేవు. మళ్ళీ ఏమైనా స్టాక్ వస్తే మీకు అప్డేట్ చేస్తాం తప్పకుండా. మీరు మా వీడియోస్ కనుక రెగ్యులర్ చూస్తే ఈ two thousand sixteen model vehicle నిన్న చెప్పిన వీడియోలో ఉంది. ఈ వెహికల్ కూడా, ఈ వెహికల్ ధర వచ్చేసి మనకు ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఉంది. Two thousand sixteen model engine చేసి ఉందండి వెహికల్. మీరు రెండు సీల్ టైర్లు వేసుకోవాలి కంపల్సరీగా. ఇవి ఈ మూడు కూడా బండ్లు పదా పదిహేను వేల రూపాయల బండ్లు అండి. ఈ నాలుగు బండ్లు కూడా టీవీఎస్ కానీ City Deluxe, Passion Pro, Passion Pro vehicles. ఈ two thousand ten eleven nine model vehicles అండి. మనకి జస్ట్ పదిహేను పదహారు వేలకే ఉన్నాయండి వెహికల్స్ వచ్చేసి. ఇంకొకటి హీరో గ్లామర్ అండి, ఇది two thousand twenty two vehicle. ఇది మనకు ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉంది. ఫ్రంట్ సీల్ టైర్ ఉంది. ఈ వెహికల్ కూడా పేపర్లు అన్ని క్లియర్ ఉన్నాయండి. బండి కూడా చాలా బాగుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒకటి బ్యాటరీ అయితే వేసుకోవాలండి. Two thousand twenty two just forty five thousand. ఇది వెహికల్ వచ్చేసి two thousand twenty twenty model అండి. ఈ వెహికల్ హీరో గ్లామర్, ఈ మూడు హీరో గ్లామర్ అండి. ఇది two thousand twenty model vehicle. ఈ వెహికల్ థర్టీ ఫైవ్ ఉందండి. మనకు ఈ వెహికల్కి వచ్చేసి ప్రాబ్లమ్స్ ఒకటి సెంటర్ స్టాండ్ వేసుకోవాలండి, అంతే, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇంకొక వెహికల్ వచ్చేసి two thousand twenty eleven month vehicle అండి. ఇది ఆల్ క్లియర్, చాలా బాగుంది బండి వచ్చేసి కూడా. మనం ఏమైనా ఉందంటే బ్యాటరీ ఒకటి ఛార్జింగ్ కట్టించుకుంటే సరిపోతుంది. ఇదైతే మనకు ముప్పై ఎనిమిది వేల రూపాయలకే ఉంది, ట్వంటీ ట్వంటీ మోడల్ వెహికల్ అండి. ఇది హీరో మాస్ట్రో అండి, ఇంతకుముందు పెట్టిన వీడియోలో కూడా ఉంది. ఈ ఈ బండి టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ మనకు ట్వంటీ ఫైవ్ థౌజండ్కే ఉందండి. మేము కొంచెం స్కూటీలు ఎక్కువ తెప్పామండి, ఒకవేళ తెప్పించిన వాటిని ఆపుకోము, అవసరమైతే లాస్ లాస్ట్కి కూడా అమ్ముకునే అంత ఉంటుందండి. నా దగ్గర వెహికల్స్ ఆపుకునే అంత ఉద్దేశం ఉండదు. ఇది యమహా ఫేజర్ అండి, two thousand twelve model vehicle. మనకు జస్ట్ పదహారు వేల రూపాయలకే ఉందండి వెహికల్. పదహారు వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై ఎనిమిది వేలు, ముప్పై ఐదు వేలు, నలభై ఐదు వేలు అండి. ఇవన్నీ మోడల్ని బట్టి రేట్ ఉంటాయి మన దగ్గర. ఇవైతే మీకు ఇంతకుముందు చెప్పిన లోపల వెహికల్స్ కూడా అన్ని పదహారు వేల రూపాయల లోపు ఉన్న వెహికల్స్ అండి. చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి బండ్లు, ఇంజన్లు చేసి ఉన్నాయండి. మైనర్ రిపేర్స్ ఉంటాయి కంపల్సరీగా. సెకండ్ హ్యాండ్ ఏ వెహికల్ కొనాలనుకున్నా ఇక పిండి కొద్ది రొట్టెలాగానే ఉంటాయండి వెహికల్స్ కూడా. ఎందుకంటే మనం ఇరవై వేలలో కావాలి నాకు మోడల్ బండి కావాలంటే అసలే రాదు. ఖచ్చితంగా ఇరవై వేల రూపాయల బండి కొంటాను అంటే దానికి ఖచ్చితంగా రెండు మూడు వేల రూపాయలు రిపేర్ అయితే ఉంటుందండి. ఇక పదిహేను పదహారు వేలు అయితే డెఫినెట్గా రెండు వేలు రిపేర్ ఉంటుందండి. ఎందుకంటే మేము మ్యాక్సిమం మేము అన్నీ చేయించంటే రేట్ ఎక్కువ అవుతుంది బండి, మీరు కొనలేరు మాకు. ఎందుకంటే మార్కెట్లో తొందర అమ్ముడు పోవాలి కాబట్టి ఏమన్నా ఉంటే ఇంజన్ రిపేర్ మాత్రమే చేపిస్తామండి. మైనర్గా చైన్స్ ప్యాకెట్ కానీ నార్మల్ ఇంకా పోతే ఇండికేటర్స్ ఇలాంటివి అయితే ఏపీఎం మేము. ఎందుకంటే రేట్ ఎక్కువ అయితే కస్టమర్కి కొంచెం అరే కొంతమంది ఏం చేస్తారంటే అట్లనే నడుపుకుంటారు, ఎందుకంటే పదిహేను వేల రూపాయల లోపు ఉన్న వెహికల్స్ అని. అందుకోసమే కొంచెం వాటిని ఎక్కువ రిపేర్ చేపియమండి మేము. ఓన్లీ ఇంజన్ వరకే చేపిస్తాం. ఇంజన్ బాగాలేదంటే మ్యాక్సిమం స్మోక్ వస్తుందంటే ఖచ్చితంగా ఇంజన్ చేపిస్తామండి. ఎందుకంటే మా దగ్గర ఇంకొక విషయం, మేము చేపించున్నది అంటే ఖచ్చితంగా చేపించున్నది అని చెప్తాం, లేదంటే మాకు తెలియదు అని అంటామండి. ఎందుకంటే మనం ఏదో ఇప్పుడు వాళ్ళు వచ్చే వెయ్యి రూపాయలకి ఏదో అబద్ధం ఆడి అమ్మే అవసరం అయితే అస్సలే లేదు. మీరు చూస్తున్నారు ఇప్పుడు బండ్లు కూడా మన దగ్గర ఎట్లా సేల్ అవుతున్నాయో మీరు పాత వీడియోలలో చూసుకోవచ్చు, కొత్త వీడియోలలో చూసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు ఇంకొక విషయం వచ్చేసి రెస్పాన్స్ అవ్వడం లేదంటారు అండి. చాలామంది కస్టమర్లు వచ్చిన తర్వాత ఏం చేస్తారండి, ఎవరైనా ఏం చేస్తారు, అందరికీ రెస్పాన్స్ అవుతారా? అంతే, ఇక ఇది కూడా అంతే అండి. మనం దానికి నేను ఏం దానికి నేనేం చేయలేను. వాట్సాప్ ఓపెన్ చేసుడుతోనే నూట ఇరవై రెండు వందలు మెసేజ్లు ఉంటాయండి. ఒక్కొక్క దానికి మెసేజ్ ఇచ్చేసరికి నైట్ పన్నెండు అవుతుందండి. నేను పోయేదే ఆరు ఏడు గంటలకు పోతా. ఇవాళ నేను అన్నం తిని మా బిడ్డతో ఆడుకొని అవన్నీ చేసేసరికి పన్నెండు ఒకటి అవుతుందండి రిప్లై ఇచ్చేసరికి. అందుకే మేము రిప్లై ఇస్తలేము, దయచేసి మీరైతే రిప్లై ఇస్తలేరు అని అయితే బాధపడకండి. అలానే మేము ఏదైనా వెహికల్ పెట్టడంతోనే నచ్చితే డైరెక్ట్ వచ్చేయండి, అంతే, దాన్ని వేరే మార్గం లేదు. పొద్దుగాల వచ్చాయంటే ఆ వెహికల్ కోసం వస్తాను అంటే మీకు కరెక్ట్ నచ్చిన వెహికల్ ఉన్నది మంచిగా పర్ఫెక్ట్. ఇప్పుడు నిన్న ఎస్పీ షైన్ పెట్టిన వెహికల్ వాళ్ళ ఇదివరకు ఉన్న వీడియోలో చూసిళ్ళు కాబట్టి పొద్దున తొమ్మిది గంటలకు వచ్చిళ్ళు, పట్టుకొని పోయిళ్ళు సీదా అట్లా ఆ విధంగా ఉంటుందండి. ఎందుకంటే వెహికల్ మనకు కొంచెం తక్కువ రేట్లో దొరకడు చాలా కష్టంగా ఉంది. ఇక మళ్ళీ మేము కూడా కొంచెం తక్కువ రేట్లో అమ్మడం వల్ల కొంచెం బాగా ఎక్కువ మంది రెస్పాన్స్ అవుతుళ్ళు. దయచేసి మేము రెస్పాన్స్ అవ్వట్లేదు అని ఏమనుకోకండి. అలానే మా షాప్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ కాటారం మండలం కాటారం గ్రామమే అండి. మన మహాదేపూర్ రూట్లో ఉంటుంది. మన షాప్ వచ్చేసి శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ మన షాప్ పేరు. మా మన సెల్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three అండి. ఈ నెంబర్కు ఓన్లీ వాట్సాప్ మెసేజ్లే అండి, కాల్స్ అయితే అసలు కలవవు, మీరు కూడా చేయకండి, ఓన్లీ మెసేజ్ చేయండి. ఈ మెసేజ్లు మీరు ఒకసారి హాయ్ అని ఆ నెంబర్ పెట్టడంతోనే మీకు గ్రూప్ లింక్ కూడా వస్తుందండి. ఆ గ్రూప్లో ఎగ్జాక్ట్గా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటాం, మీరు చూసుకొని మా దగ్గర రావచ్చు. ధన్యవాదములు.